Hi friends, welcome back to మీ గోదావరి పాపలు. ఇది ఫ్రైడే వ్లాగ్ అండి. చాలా డేస్ అయితే అయిపోయింది. ఈరోజు పోస్ట్ చేస్తున్నాను నేనైతే. ఎందుకు లేట్ అయిందంటే కొంచెం పనులు ఉండడం వల్ల లేట్ అయిందనమాట. రెగ్యులర్‌గా వీడియోస్ చేద్దాం అనుకుంటున్నాను గానీ నాకైతే కుదరట్లేదు. ఎలా చేస్తున్నారండి బాబు ఈ వ్లాగ్స్ గట్టని. నేను స్టార్ట్ చేశాను, వదలకూడదు అనే పట్టుదలతో నేనైతే వీడియోస్ చేస్తున్నాను గానీ చాలా కష్టంగా ఉంటుంది. కష్టమైనా సరే సాధించాలి అనే పట్టుదల అయితే నాలో ఉంది. ఈరోజు ఫ్రైడే వ్లాగ్. పొద్దు పొద్దున్నే 4:30కి లెగిసి ఇల్లులన్నీ క్లీన్ చేసుకుని ఇంట్లో పూజ అయితే కంప్లీట్ చేసుకున్న తర్వాత నేను ఎక్కడికి వెళ్ళానంటే మా ఇంటి ముందు ఉన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్ళాను. ఎందుకంటే ఆ రోజు ఏకాదశి కదా, అభిషేకం చేశారు. ఆల్రెడీ అభిషేకం వీడియో అయితే పోస్ట్ చేస్తానండి. ఆ రోజు వీడియో తీద్దు కానీ రామ్మ అని బ్రాహ్మలు అయితే పిలిచారనమాట. ప్రతి వీడియో ఈ కానించి వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఏమేం పూజలు జరిగినా వీడియో అయితే పెడతాను, ఎవరు స్కిప్ చేయకుండా చూసేయండి. అలాగే ఇక్కడ పూజ కంప్లీట్ చేసుకున్న తరువాత అభిషేకం కంప్లీట్ అయిపోయింది. ఇంక నేను దర్శనం చేసుకుని ఇంటికి అయితే వచ్చేసాను. ఇంటికి వచ్చి వంట చేసుకుని పిల్లలకి పెట్టుకోవాలి కదా, ఎందుకంటే స్కూల్ ఆ రోజు నుంచే స్టార్ట్ అనమాట. వీళ్ళకి ఫ్రైడే నుంచి స్టార్ట్. ఇప్పుడైతే వీళ్ళకి స్నాక్స్ అయితే పెడుతున్నాను. ఒక్కొక్కరు ఒక్కో రకం అయితే అడుగుతున్నారు. ఎందుకంటే ఇన్ని ఐటమ్స్ బయట ఫుడ్ తెప్పించను. వాళ్ళ డాడీ అమలాపురం వెళ్ళారు. వస్తూ వస్తూ పాలకో బిళ్ళలు అలాగే కొన్ని ఐటమ్స్ అయితే తీసుకొచ్చారనమాట. ఇంకా అవి స్నాక్స్ కింద పట్టుకెళ్ళిపోతామమ్మ, ఇంకేం ప్రిపేర్ చేయకు అని అయితే అన్నారు. ఇలా ముగ్గురు స్నాక్స్ అయితే వేసేసి వీళ్ళకైతే ఫుడ్ ఏం ప్రిపేర్ చేశానంటే బంగాళదుంప రైస్ అయితే ప్రిపేర్ చేయమన్నారనమాట. ఇంకా నాకు టైం లేదు కదా రోజు వీడియో తీయడానికి అయితే వెంకటేశ్వర స్వామి గుడిలోకి వెళ్ళిపోయాను. అలాగే టైం లేదు కదా అని చెప్పి నేను ఇంకా పెరుగు చట్నీ చేసి ఇలా బంగాళదుంప రైస్ అయితే పెట్టేసి ప్రిపేర్ చేసి పెట్టేశాను అనమాట. వీళ్ళకి ఇలా బంగాళదుంప rice, carrot rice, beetroot rice ఇలాంటివి అంటే చాలా చాలా ఇష్టం. వాళ్ళ కోసం నేను పొద్దుటే అవే డైలీ ప్రిపేర్ చేయాలంటే చెయ్యను. వారానికి 2 సార్లు అయితే ఇలాంటి రైస్ ప్రిపేర్ చేస్తాను. కానీ అదంతా కర్రీస్, పప్పు అలాంటివే పెడతాను అనమాట. ఇలా అక్క చెల్లెళ్ళు చూడండి ఎలా కొట్టుకుంటున్నారో వీళ్ళిద్దరూని. కచ్చిప్లు నాకు పెద్దది దొరికింది, నాకు దొరికేసింది. ఇంక హ్యాపీ, ఎందుకంటే ఎదురుగుండా ఉన్న వస్తువే అలా కనిపించదు. అటువంటిది ఆ రోజు అన్నీ వాళ్ళే చేసుకుంటున్నారు ఒకటొకటి. 10 డేస్ అయితే హాలిడేస్ వచ్చినందుకు పాపం ఇది ఫస్ట్ డే వెళ్ళడానికి చాలా కష్టంగా వెళ్తున్నారు ముగ్గురు కూడా. మా సాయిగాడు అయితే చాలా కష్టంగా వెళ్ళేది. హ్యాపీ లాస్ట్లో ఇంక రెడీ అయిపోయిన తర్వాత చాలా హ్యాపీగా వెళ్తుంది. ఎందుకు అంటే తన హోంవర్క్స్ అన్నీ కంప్లీట్ చేసేసింది కాబట్టి. ఇప్పుడైతే వ్యాన్ వచ్చేస్తుంది వెళ్ళి. అమ్మ ఎక్కించడానికి రా అమ్మ ఈ రోజు అని అడిగారు. ఇంకా ఫస్ట్ డే కదా అని చెప్పి నేను వెళ్ళాను అనమాట. లేకపోతే నేను వెళ్ళను, వాళ్ళే ఎక్కేస్తారనమాట.
ఇప్పుడు నేను ఎక్కిస్తూ ఉండగా పాపం సాయికి జాను బ్యాగ్ పట్టేసింది హెయిర్‌కి. ఏడుత్తదేమో అని భయమేసింది. ఏడవలేదు. పాపం తీయగానే ఎక్కేసింది. ఎందుకు వ్యాన్ దగ్గరికి రమ్మందంటే, ఆ రోజు ఆయిల్ పెట్టుకోలేదు ఫ్రైడే. ఎలాగో సాటర్‌డే మళ్ళీ తలస్నానం చేయాలి కదా అని చెప్పి ఇంకా ఆయిల్ పెట్టుకోలేదు. అప్పుడు చెప్పడానికి ఎందుకే మిస్‌కి చెప్పాను. ఇప్పుడైతే మేము టిఫిన్ చేసేస్తున్నాం. పిల్లలకి పెట్టేసాను. వాళ్ళని పంపేసిన తర్వాత మా హస్బెండ్‌ని లేపి నేను మా హస్బెండ్ టిఫిన్ అయితే చేసేసాం. చేసేసిన తర్వాత కూరగాయలైతే తెచ్చారు. ఎప్పుడు తెచ్చారు? బుధవారం తెచ్చినవి శుక్రవారం వరకు నేను కవర్‌లోంచి తీయలేదు. ఇంక ఈరోజైతే సర్దేసుకోవచ్చు ఫ్రిడ్జ్‌లో అని చెప్పి అన్నీ కూరగాయలన్నీ సర్దుకుంటున్నాననమాట. ఇప్పుడు ఇవన్నీ కవర్‌లో వేసినవన్నీ ఫ్రిడ్జ్‌లో పెట్టేసుకొని, మన కోసం ఎదురు చూస్తున్న సామాను అవన్నీ క్లీన్ చేసుకోవాలనమాట. పొద్దుటో ట్రిప్ అయిపోయినాయి. ఇది సెకండ్ ట్రిప్. ఇంక ఇంతేనండి. ఇంకా అస్సలు నాకు పిల్లలు ఇంటి దగ్గర ఉన్నారంటే మాత్రం ఇంక అసలు చెప్పుకోక్కర్లేదు. ఇంకా వాళ్ళు స్కూల్‌కెళ్ళిపోతే ఇంక ఇప్పుడు క్లీన్ చేసుకున్నవి మళ్ళీ ఈవినింగ్ వాళ్ళు వచ్చేంత వరకు కూడా నాకేముండవు. నేను తిన్న ప్లేటే ఉంటదనమాట. ఇంకా అసలు మళ్ళీ ఏమి ఉండనివ్వను ఇంకా షింక్‌లో. ఇలా శుభ్రంగా క్లీన్ చేసేసుకుని, తరువాత మిషన్ అయితే ఎక్కట్లేదండి అస్సలు. వినాయక చవితి ముందు రోజు ఒక బ్లౌజ్ కుట్టుకున్నా మళ్ళీ అస్సలు ఇంకా మిషన్ జోలికైతే వెళ్ళట్లేదు. ఇంక ఈరోజు ఎలా అయినా మిషన్ కుట్టాలి ఒక బ్లౌజ్ అయినా అనుకుని మిషన్ అయితే ఎక్కాననమాట. ఓ బ్లౌజ్ అయితే కంప్లీట్ చేసేసాను. ఇది కంప్లీట్ చేసేసిన తర్వాత నాకు భోజనం టైం అయితే అయిపోయింది. ఇంకా నేను ఒకదాన్నే కదా అని చెప్పి ఇంక భోజనం అయితే పెట్టేసుకొని తినేస్తున్నాను. నేను భోజనం చేసేసిన తర్వాత 3:30 వరకు రెస్ట్ అయితే తీసుకున్నా. 3:30కి మా ప్రసాద్ అయితే వచ్చాడు. బట్టలు అయితే ఇస్త్రీ బట్టలు తీసుకుని అవన్నీ కూడా సర్దేసుకున్నాను అనమాట బీరువాలో. ఈ లోపల పిల్లలైతే స్కూల్ నుంచి వచ్చేసారనమాట. సాయిని అడుగుతున్నా, ఫస్ట్ డే స్కూల్ ఎలా ఉందంటే, చాలా బాగుందమ్మా. ఏమ్మా అంటే, అన్ని హోంవర్క్స్ రాసాను కదమ్మా, మా మిస్ ఏం అనలేదు నన్ను అంది. రాగానే నాకు ఇలా చెప్పేసిన తర్వాత, అమ్మ ఏం ప్రిపేర్ చేసావమ్మా స్నాక్స్ అని అడిగింది. నేనైతే స్వీట్ పొటాటో ఉన్నాయని చెప్పి ఉడకబెట్టాను. అవే స్నాక్స్ కాకుండా ఇంకా అయితే రకాలు ఉన్నాయి ఈరోజు. అవి ఏమిటో చూసేయండి. నేనైతే స్వీట్ పొటాటో ఉడకబెట్టాను. ఆ రోజు నాకైతే ఐదుగురు మేనత్తలు. ఐదో మేనత్త అయితే గృహప్రవేశం అంటే పై స్టేర్‌లో పాలు పంగించుకున్నారనమాట వ్రతం చేసుకుని. నా కోసమని చెప్పి గుగ్గిళ్ళు, అలాగే పొంగడాలు, బూరెలు, పులిహోర అయితే పంపిందనమాట. ఇంకా అవే తింటున్నారు.
ప్రతిరోజు సత్యనారాయణ స్వామి ప్రసాదం మెయిన్. ఇవన్నీ అయితే ఎలా ఉన్నాయని చెప్పి ఇంక స్నాక్స్ అయితే స్వీట్ పొటాటో ఒక్కటే ప్రిపేర్ చేశాననమాట. ప్రతిరోజు స్నాక్స్ లేకుండా అస్సలు పోనీ బయట ఫుడ్ కూడా కాదు, ఇంట్లోనే ప్రిపేర్ చేయాలంటది. మినిమమ్ ఏబీసీ జ్యూస్ అయినా చేయమంటది. అంత పిచ్చి సాయిగాడికి. ఈవినింగ్ రాగానే స్నాక్స్ అయితే కంపల్సరీ ఉండాలనమాట. వీళ్ళకైతే ఇలా పెట్టేసిన తర్వాత వీళ్ళు తిన్నంత తిని, అంతా తినే బిడ్డలు కాదండి పైగాని. కొద్ది కొద్దిగా ఏదో టేస్ట్ చేసేసి పక్కన పెట్టేశారు. మళ్ళీ స్వీట్ పొటాటో అయితే వాళ్ళ డాడీ నేనే తిన్నాం. వీళ్ళైతే అసలు ముట్టుకోలేదనమాట. ఒక్క చిన్న చిన్న ముక్కలు తీసుకున్నారు అంతే. ఎందుకంటే కనుమ ఐటమ్స్ ఉన్నాయి కాబట్టి ఇది ముట్టుకోలేదు, లేకపోతే ఇవే తింటారు ఇష్టంగా. వారానికి ఒకసారి కంపల్సరీ స్వీట్ పొటాటో అయితే పెడతాననమాట.
స్నాక్స్ తినేసిన వెంటనే మేమైతే ముందు పైకి అయితే వెళ్తాము బిల్డింగ్ పైకి.
ఇలా వీళ్ళు తినేసిన తర్వాత ఎందుకంటే నేనైతే పువ్వులు కోసుకుంటాను, వీళ్ళు కాసేపు ఆడుకుంటారనమాట పైన. ఇప్పుడైతే సంపెంగ పువ్వులు చూడండి ఎక్కడో చిటారు కొమ్మనే పూస్తున్నాయి. ఈ పక్కనోటి ఆ పక్కనోటి రెండు పూసినాయి. వల్లి చూడండి కింద అల్లరి చేస్తుంది, ఓయ్ అని పిలిచామని చెప్పి చూస్తుంది అనమాట. ఇక్కడ పైనుంచి ఇంకా బట్టలు తీసుకు తెచ్చేసుకున్నాను, పువ్వులు కోసేసుకుని ఇవన్నీ మడత పెట్టేసుకుని సర్దేసుకోవాలి. సర్దేసుకున్న తర్వాత తెచ్చుకున్న పువ్వులన్నీ మాల కట్టేసుకోవడమే. నేనైతే బట్టలు మడతెట్టుకుని పువ్వులు కట్టుకుంటే వీళ్ళు హోంవర్క్స్ అయితే రాయింతానమాట. సాయి అయితే రాసేసుకుంటుంది, వాళ్ళిద్దరు రాసేసుకుంటారు. వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బాయ్ ఫ్రెండ్స్.